హాయ్ ఫ్రెండ్స్, మనమైతే గాజువాకలో పెట్టిన బెల్లం వినాయకుని అయితే చూడడానికి వచ్చాం. డెబ్బై ఐదు అడుగుల పొడవు, ఇరవై టన్నుల బెల్లంతో తయారు చేసిన ఈ వినాయకుడు అయితే చూడడానికి చాలా పెద్దదిగా అనిపించింది. అలాగే బయట పెట్టిన ఎగ్జిబిషన్ వచ్చిన జనం అయితే చూడడానికి రెండు కాళ్ళు అయితే సరిపోలేదు. మనం చాలా ఎగ్జిబిషన్స్ చూసే ఉంటాం, కానీ ఈ ఎగ్జిబిషన్ స్పెషల్ ఏంటంటే మనకి ఇక్కడ మ- చాలా రకమైన గేమింగ్స్ అండ్ చిన్నపిల్లలకి అలాగే పెద్దవాళ్ళ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కూడా చాలా రకాలైన జైంట్ వీల్స్ లాంటివి చాలా అరేంజ్ చేశారు. లైటింగ్ ఎఫెక్ట్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు.
అలాగే లంబోదర
చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద ఈ వినాయకుడిని అయితే ఇనిషియేషన్ తీసుకుని అయితే చేశారు. చిన్నపిల్లలకు కూడా చాలా ఎంజాయ్ చేయడానికి అయితే మంచి మంచి గేమింగ్, అలాగే జైంట్ వీల్స్, అలాగే ఇంకా ఈ రైలింగ్స్ ఇలాంటివన్నీ చాలా అరేంజ్ చేశారు. ఇం- ఇందులో ఇంకో పెద్ద స్పెషల్ ఏంటంటే పాతాళ భైరవి కోన. ఈ కోన అయితే చూడడానికి చాలా చిన్నగా సింపుల్ గా ఉన్నా సరే చూడడానికి అయితే భయంకరంగా ఉంది. మేమైతే లోపలికి వెళ్ళి ట్రై చేసాం, ఎలా ఉంటది ఏంటని చూద్దాం అనే ఎక్సైట్మెంట్ తో. అందులో కాళికాదేవి విగ్రహం అయితే చాలా భయంకరంగా కనిపించింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అలాగే పెట్టారు, లైటింగ్ కూడా దానికి తగ్గట్టే అరేంజ్ చేశారు. ఇదైతే స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పుకోవాలి ఈ వినాయక టెంపుల్ దగ్గర. అలాగే బయట కూడా ప- మనకి gamings, next ladies ladies purpose అది చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. అలాగే ఈ అన్నిటికంటే నాకైతే స్పెషల్ అట్రాక్షన్ అనిపించింది ఈ ఆర్టిస్ట్ తాలూకా ఆర్ట్. ఇతను చూడండి, మనకి మామూలుగా ఈ రోజుల్లో కూడా ఇలాంటి ఆర్టిస్ట్ ఉండాలంటే నమ్మశక్యంగా లేదు. ఫస్ట్ కళ్ళు, పెదాలు, ముక్కు వేసి తర్వాత హెయిర్, అలాగే షర్ట్. ఆయన డ్రాయింగ్ అయితే కంప్లీట్ చేసినప్పటికీ నాకు అది ఫోటోనా లేదంటే డ్రాయింగ్ నేనే కన్ఫ్యూజన్ లో పడ్డాను. ఆ బాబాయ్ కూడా అలాగే చాలా సర్ప్రైజింగ్ ఫీల్ అయ్యారు. అండ్ ఇలాంటి ఆర్టిస్టులు అయితే ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేయాలండి. నేనైతే నా తరఫున కంగ్రాట్స్ I mean appreciation అయితే ఇచ్చాను. సో చూసారు కదా, ఫోటో చూసాక ఆ బాబాయ్ అయితే తనే నమ్మలేకపోతున్నాడు నా ఫోటోనా అని. అలాగే ఇందులో ఇంకోటి ఏంటంటే చాలా ఓల్డ్ మోడల్ అయినా కానీ దీన్ని ఈ రోజుల్లో కూడా ఇంకా దాన్ని సపోర్ట్ చేస్తున్నారు. బాణం అనేది, ఆ బాణ బాణాలతో ఆట ఇవన్నీ చాలా బాగా అనిపించింది గేమింగ్ అంతా అయితే కూడా నాకు. అలాగే మీకేమనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. ఇలాంటి ఇంతవరకు మీరు వెళ్ళకపోతే కనుక తప్పకుండా అయితే వెళ్ళి ఒకసారి మీరు ఆ, ఇచ్చేయండి. నేనైతే బాణం ఒకటి వేసాను, బట్ అది అయితే ఎక్కడ తగిలింది. నాకైతే సరదాగా అనిపించింది, జస్ట్ అంతే, ఫన్ పర్పస్ కాబట్టి నేను గే- అందులో గిఫ్ట్ ఏమి ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళలేదు. అలా చాలా అయితే ఉన్నాయి గేమింగ్స్, చిన్నపిల్లల వాటర్ గేమింగ్స్ కూడా ఉన్నాయి. అయితే ఇందులో మీరు ట్వంటీ వన్ డేస్ మాత్రమే వినాయకుని ఉంచుతారు కాబట్టి వెళ్ళాలనుకుంటే మాత్రం డెఫినెట్గా తొందరగా వెళ్ళి చూసి వచ్చేసేయండి. ఎందుకంటే చూడాల్సిన బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. అయితే బెల్లంతో చేసిన వినాయకుడు కాబట్టి మొత్తం ఆ, చిన్న చిన్న బెల్లపు దిమ్మలు వాడైతే చేశారు. మొత్తం ట్వంటీ టన్స్ బెల్లం వాడారని చెప్పి మనకైతే ఇన్ఫర్మేషన్. సో సో గాయస్, ఇది మాకైతే ఎలా అనిపించింది గాయస్, మీకు ఎలా అనిపించిందో ఒకసారి చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకసారి అయితే డెఫినెట్ గా వెళ్ళి విజిట్ చేసి రండి. మీకు డెఫ్- నాకు తెలిసి మాక్సిమం మీరైతే షూర్ గానే ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతారు. అండ్ చూసారు కదా, చూడడానికి వచ్చిన వాళ్ళైతే మాత్రం ఫో డైరెక్ట్ గా చూసేదానికంటే ఎక్కువగా ఫోటోలు, ఫోన్లు, సెల్ఫీలు తీసుకోవడానికి ఎక్కువ ప్రయారిటీ అయితే ఇచ్చారు. బట్ నేను కూడా అదే సెల్ఫీ తీసాను, ఫోటో తీసాను. ఎందుకంటే మనకి వీడియోలు అప్లోడ్ చేయడానికి కావాలి, మీ అందరికి మన సబ్స్క్రైబర్ అందరికీ చూపించాలి కాబట్టి నేనైతే వీడియో చేశాను. లేదంటే డెఫినెట్ గా నేను ఒక్కడనే చూడడానికి అయితే ప్రయారిటీ ఇచ్చేవాడిని. బట్ మీకు కూడా చూపించాలి కాబట్టి వీడియో తీశాను.
సో గాయ్స్, ఓవరాల్ గా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు మాత్రం చూడాలనుకుంటే డెఫినెట్ గా ట్వంటీ వన్ డేస్ లోపల వెళ్ళి చూసేయండి. ఎందుకంటే ట్వంటీ ఫస్ట్ డే ఖచ్చితంగా నిమజ్జనం అయితే చేసేస్తారు. I mean ప్రసాదాన్ని అయితే పనిచేస్తారు, ఆ బెల్లం ప్రసాదాన్ని. సో ఈలోగా చూడాలి.